హలో గైస్, ఈరోజు మనం కొబ్బరి లడ్డూలు చేసుకుందాం. సో కొబ్బరి లడ్డూలకి మనకి ముందరగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. సో మనకి ఇక్కడ క్యాష్యూస్, ఆల్మండ్స్ అండ్ కిస్మిస్ ఈ మూడింటిని కూడా కట్ చేసి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ వేసుకొని ఆ ఘీ కరిగిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆల్మండ్స్ అలాగే ఆ తర్వాత క్యాష్యూస్ ఈ రెండు వేసుకొని వాటిని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ రెండు వేగిన తర్వాత ఆ నెక్స్ట్ కిస్మిస్ వేసి వేయించుకుందాం. సో ఇప్పుడు ఈ మూడు డ్రై ఫ్రూట్స్ అన్ని నెయ్యిలో మనకి బాగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరిని తురిమి పక్కన పెట్టుకున్నాం. సో ఈ తురిమిన కొబ్బరిని మళ్ళీ ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిలోనే ఇంకొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసి ఈ తురిమిన కొబ్బరిని మొత్తం మనం కడాయిలో వేసుకొని కొంచెం ఘీ రోస్ట్ చేసుకుందాము. పచ్చివాసన పోయి మనకి రోస్ట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. యా, ఇప్పుడు మనం కడాయిలో వేసుకున్నాం కదా. సో యా, దీన్ని నీట్గా వేయించుకుందాం. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనది ఈ కడాయి అడుగంటుకుపోద్ది. సో ఇప్పుడు మనకి నీట్గా ఘీ రోస్ట్ అయింది కొబ్బరి తురుము. యా, ఇప్పుడు ఇలా ఘీ రోస్ట్ అయిన కొబ్బరి తురుములో మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. మేము బెల్లం యాడ్ చేయటం ఆ వీడియో తీయటం మర్చిపోయాము, సో ఆ వీడియో స్కిప్ అయింది. సో ఇందులో ఇప్పుడు మీరు బెల్లం యాడ్ చేసుకొని నీట్గా దాన్ని కలుపుకుంటే బెల్లం కరిగిపోతుంది. మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో మంచిగా బెల్లం కరిగిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇందులో ఇప్పుడు మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పైన గార్నిష్ చేసుకుందాము. ఆల్మండ్స్, కిస్మిస్, క్యాష్యూ, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని పైన గార్నిష్ చేసుకుందాం. గార్నిష్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా దించే ముందు మనం జస్ట్ ఒక 1 or 1.5 table spoon గీని యాడ్ చేద్దాము, అంతే. సో ఇక్కడ మనకి మంచిగా వేడి వేడి కొబ్బరి లడ్డూలకి రెడీ అయిపోయింది. సో ఇంకా దీన్ని మనం ఉండలు చుట్టేసుకోవటమే, అంతే. సో యా, ఇప్పుడు మా రూమ్మేట్స్కి ఒక్కొక్కరికి పెట్టి రివ్యూ చూద్దాం ఎలా ఉందో.
ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బా, సూపర్ అండి.
ఎలా ఉందిరా? ఎలా ఉందిరా?